చంద్రబాబు పార్టీ అధికారంలోకి వచ్చి రాగానే తిరుమలపై ఫుల్ ఫోకస్ పెట్టారు. ఇక అందుకు తగ్గట్లుగానే జెట్ స్పీడ్ తో ముందుకెళ్తున్నారు. భక్తులకు సరికొత్త తిరుమలను చూపించేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏపీ సర్కార్ స్పీడ్ కు తగ్గట్లుగానే పక్కా ప్లానింగ్ తో పనిచేస్తూ తగ్గేదే లేదు అంటున్నారు కొత్త ఈవో.
తిరుమల పుణ్యక్షేత్రంలో పవిత్రతను కాపాడటంతో పాటు భక్తుల సంరక్షణకు ఏం చేయాలో అన్నీ చేస్తామని మాటిచ్చిన ఏపీ సర్కార్ అందుకు తగ్గట్టుగానే యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్తోంది. ఈవోగా శ్యామలరావుకు బాధ్యతలు అప్పగించడంతో ఆయన తనదైన మార్కు చూపిస్తున్నారు. సామాన్య భక్తులే మాకు ముఖ్యమంటున్నారు. వారి సంరక్షణ కోసం ఏమైనా చేస్తామంటున్నారు. అంతేకాదు, నడకదారి భక్తులకు హై ప్రయారిటీ ఇస్తూ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. శ్రీవారి దర్శనానికి మెట్ల మార్గంలో వచ్చే భక్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించారు ఈవో శ్యామలరావు. కాలిబాట భక్తుల భద్రతా చర్యలపై సమీక్ష నిర్వహించిన ఆయన అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. నడకదారి భక్తులకు వీలైనంత త్వరగా దర్శనం కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వ అటవీ, ఇంజనీరింగ్, భద్రతా విభాగాల అధికారులతో భేటీ అయిన ఆయన శ్రీవారి మెట్టు మార్గంలో చిరుతలు, ఇతర జంతువుల సంచారాన్ని గుర్తించేందుకు మరిన్ని ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేయాలన్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుండి ఏడవ మైల్ వరకు జంతువుల కదలికలు ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్కు తెలిసేలా సిగ్నలింగ్ వ్యవస్థను మెరుగుపరచాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. జంతువుల కదలికలపై సమాచారాన్ని ఎప్పటికప్పుడు భద్రతా విభాగానికి తెలియచేయడం ద్వారా భక్తులకు హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉంటుందన్నారు ఈవో.
నడక మార్గంలో చిరుత సంచారం లేదు, నడక మార్గానికి దగ్గరగా చిరుతల సంచారం ఉంది. అంటే నడక మార్గానికి మనము అటు ఇటు పది నుంచి ఇరవై మీటర్లు వ్యూ లైన్స్ చేసాం. వ్యూ లైన్స్ అంటే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జంగిల్ గ్రోత్ అంతా కూడా క్లియర్ చేసేసి క్లియర్గా కనిపించేలాగా చేసాం. సో దానివల్ల ఏంటంటే ఏదైనా యానిమల్ కూడా అక్కడి వరకే వస్తుంది తప్ప అంతకంటే ముందుకు రా వచ్చేదానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. సో ఆ ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నాం.
నడక మార్గంలో చేపట్టాల్సిన చర్యలు, నిర్మాణ పనులపై జాయింట్ కమిటీ ఇచ్చిన ప్రతిపాదనలపై ఆరా తీశారు ఈవో. పనులు చాలా ఖర్చుతో కూడుకున్నవిగా భావించారు. తక్కువ ఖర్చుతో అయ్యే నిర్మాణాలను, ప్రత్యామ్నాయ మార్గాలను కమిటీ సూచించాలని కోరారు. ఇక కాలినడక భక్తులకు నిర్దేశించిన సమయాల్లోనే తిరుమల కొండకు చేరుకునేలా సమయాల్లో మార్పులు చేయాల్సిన అవసరాన్ని ఈవో దృష్టికి తీసుకువెళ్లారు అధికారులు. అయితే దానిపై సంబంధిత అధికారులతో చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. మొత్తంగా TTD కొత్త ఈవోగా శ్యామలరావు బాధ్యతలు స్వీకరించాక తిరుమలలో ప్రక్షాళన దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. ప్రతి ఒక్క అంశంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు ఆయన. కొండ పవిత్రత, భక్తుల సంరక్షణే లక్ష్యంగా పనిచేస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరికొన్ని రోజుల్లో తిరుమల పుణ్యక్షేత్రం సరికొత్తగా కనిపిస్తుందంటున్నారు.
భద్రత పట్ల ఫోకస్ పెట్టిన కొత్త ఈవో ఇప్పటికే అధికారులతో సమీక్ష నిర్వహించారు. మరిన్ని చర్యలు చేపట్టడం ద్వారా నడక మార్గంలో వెళ్లే ప్రతి భక్తుడికి భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. మరోవైపు శేషాచలం అటవీ ప్రాంతం అంటూ కూడా నేషనల్ ఫారెస్ట్ కాబట్టి ఈ ప్రాంతంలో సంచరించే జంతువులకు కూడా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. అంటే జంతువులకు మనుషులకు ఎక్కడగా కాన్ఫ్లిక్ట్ కాకుండా ఉండే విధంగానే చర్యలు తీసుకుంటూ భాగంగానే TTD ఈ రకమైన ప్రయత్నాలు చేస్తుంది. పూర్తి భద్రత కల్పించడంతో పాటు అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్టు మార్గంలో అవసరమైతే నిర్ణీత సమయంలో భక్తులు తిరుమల కొండకు చేరే విధంగా, యాత్ర కొనసాగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని భావిస్తుంది. ఇందుకు సంబంధించి మరిన్ని చర్యలు తీసుకునేందుకు భద్రత పరంగా మరింత జాగ్రత్త వహించే విధంగానే TTD ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV nine, Alipiri నుంచి.